మొన్న జరిగినటువంటి ఈ ఎన్కౌంటర్ని ప్రజా సంఘాల నాయకులుగా ఇది పూర్తిగా ఇది ప్రభుత్వ హత్యగా మేము పరిగణిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒకవైపు ప్రభుత్వం ఏం చెప్తుందంటే మాకు నిరాయుధులుగా దొరికిండ్రు వీళ్ళు అని చెప్తున్నారు. నిరాయుధులుగా దొరికినప్పుడు వాళ్ళని కోర్టులో హాజరుపరచాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంది. మీకు చంపే హక్కు ఎవరిచ్చిండ్రు? మీకు చంపే హక్కు ఎవరిచ్చిండ్రు? మేము మార్చి ముప్పైలోగా మావోయిస్ట్ పార్టీ లేకుండా చేస్తానని ప్రకటించిన ఈ బీజేపీ ప్రభుత్వం ఓ ప్రభుత్వమా? నువ్వు అతి కొద్ది కాలంలో కూలిపోయే ప్రభుత్వం నీది. నువ్వు మార్చి ముప్పైలోగా మావోయిస్ట్ పార్టీ లేకుండా చేస్తా అని మాట్లాడితే మావోయిస్ట్ పార్టీ లేకుండా చేసే బదులు మావోయిస్ట్ పార్టీ ఎలాంటి సమస్యలపైన కొట్లాడుతుందో, ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో వాటిపైన మీరు గురిపెట్టండి. వాటికి కదా మీరు డేట్ పెట్టాల్సింది. ప్రజలు విపరీతమైన కష్టాల్లో నష్టాల్లో దరిద్రంగా బతుకుతున్నారు వారు. అలాంటి ప్రజలకు కదా మీరు మేలు చేయాల్సింది. ప్రజల కోసం కొట్లాడుతున్నటువంటి ప్రజల వైపున ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీలను చంపితే నీకు వచ్చేది ఏముంది? మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్తో యుద్ధం చేతగాని ఈ బీజేపీ ప్రభుత్వం మన చుట్టుపక్కల మనతో పెరిగిన బిడ్డల్ని చంపుతూ ఉంది. ఎందుకోసం అంటే దీనికి ప్రధాన కారణం అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదను వాళ్ళు ప్రైవేటీకరణ చేసుకోవడం కోసమే ఈ బీజేపీ ప్రభుత్వం ఇలాంటి పాకులాడుతా ఉంది. ఈ ప్రభుత్వానికి ప్రజలు అతి కొద్ది కాలంలో చెక్ పెడతారు, అతి కొద్ది కాలంలో దాన్ని కాలగర్భంలో కలిపేస్తారు. బీజేపీ అనే పదమే వినబడకుండా ఈ ఈ రాబో తరంలో రాబో తరమంతా కదులుతా ఉంది. అవసరమైతే ఈనాడు చనిపోయిన ఈ భౌతిక దేహాలు మా పైన మరింత బాధ్యత పెంచాయి. ప్రతి ఒక్క ప్రజలు కూడా ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఈరోజు ఆలోచిస్తా ఉన్నారు. మూడంచెల భద్రత ఉండాల్సిన ఇలాంటి అగ్రనాయకుడు నిరాయుధులుగా ఎలా దొరుకుతారు? ఫస్ట్ నిరాయులుగా దొరికిందే అనుకో, అలాంటి వయసు పడినటువంటి వాళ్లను కోర్టులు హాజరుపరచకుండా కిరాతకంగా చంపి ఓ వైపున డెడ్ బాడీలను కూడా కుటుంబ సభ్యులకి వేయడానికి మీరు భయపడతా ఉన్నారంటే మీకు డెడ్ బాడీలు చూస్తే కూడా భయం అవుతుంది. అందుకోసమే ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, ఇలాంటి వాదాన్ని మీరు ఎత్తిపట్టండి, ఇలాంటి ఎర్ర జెండాలు మీరు ఎత్తిపట్టండి. భవిష్యత్ కాలంలో ఏది ఏమైనా ప్రజల కోసం పోరాడుతున్నటువంటి మావోయిస్ట్ పార్టీ కావచ్చు, జనశక్తి పార్టీ కావచ్చు, వివిధ రకాల ప్రజా సంఘాలు కావచ్చు, అంతిమంగా ప్రజలదే విజయం అని ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మేము ప్రజల వైపునే ఉంటాం. అవసరమైతే ప్రజల కోసం చేస్తామని కూడా తెలియజేస్తాం.